Simhadri అప్పన్నకు ఎన్నిసార్లు చందనాన్ని సమర్పిస్తారు, ఆ విశేషాలేంటి తెలుసుకునే ముందు మన Trendy Telugu ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. simhadri అప్పన్నకు అక్షయ తృతీయ రోజున జరిగే chandanotsavam చాలా విశిష్టమైనది. ఈ chandanotsavam విశేషాలేంటి, ఎన్నిసార్లు స్వామికి చందన సమర్పణ ఉంటుంది తదితర వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. సింహాచలంలో వెలసిన వరాహ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభువు ఏడాదిలో కేవలం పన్నెండు గంటలు మాత్రమే భక్తులు స్వామిని నిజరూపంలో దర్శనం చేసుకోవచ్చు. వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ రోజున జరిగే పరమ పవిత్రమైన ఉత్సవం chandanotsavam. ఈ ఉత్సవంలో భాగంగా స్వామి విగ్రహంపై ఉన్న చందనాన్ని తొలగించి పన్నెండు గంటల పాటు భక్తులకు స్వామి నిజరూప దర్శనాన్ని కల్పిస్తారు. అనంతరం స్వామికి తొలి విడత సమర్పణ ఉంటుంది. ఈరోజు స్వామిని నిజరూపంలో దర్శించుకున్న వారు సమస్త ఐహిక సుఖాలు పొంది మోక్షాన్ని పొందుతారని శాస్త్రవచనం. simhadri అప్పన్నకు వైశాఖ శుద్ధ పౌర్ణమికి రెండో విడత చందన సమర్పణ ఉంటుంది. నరసింహస్వామికి జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమికి మూడో విడత చందన సమర్పణ ఉంటుంది. simhadri అప్పన్నకు ఆషాఢ పౌర్ణమికి నాలుగో విడత చందనం సమర్పణ ఉంటుంది. నాలుగు విడతల చందన సమర్పణ పూర్తయిన తరువాత శ్రావణ పూర్ణిమ నాడు స్వామివారికి చందన మలదడం అనే కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవాన్ని కరాల చందన సమర్పణ ఉత్సవం అని అంటారు. భాద్రపద శుద్ధ దశమి నుంచి చతుర్దశి వరకు స్వామివారి నిత్య నైమిత్తికాలలో తెలిసి గాని తెలియక గాని జరిగిన దోష నివారణ కోసం జరిపే ఉత్సవం పవిత్రోత్సవం. ఈ ఉత్సవం కనులారా చూసిన వారికి పునర్జన్మ ఉండదని పెద్దలు అంటారు. simhadri appanna ఆలయంలో ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. simhadri appanna ఆలయంలో ముక్కోటి ఏకాదశికి వైకుంఠ ద్వార దర్శనం కన్నుల పండుగగా జరుగుతుంది. వైకుంఠ ఏకాదశికి పది రోజుల ముందు పగల్పత్తు అంటే పది రోజుల తర్వాత రాపత్తు ఉత్సవాలు జరుగుతాయి. ఈ రాపత్తులో స్వామి రోజుకో అలంకరణలో కనిపిస్తారు. వరాహ నరసింహుని ఆలయంలో ధనుర్మాసంలో నెల రోజుల పాటు తిరుప్పావై ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. ధనుర్మాసం చివర భోగినాడు సింహాచలంలో శ్రీ గోదారంగనాయకుల కళ్యాణం కమనీయంగా జరుగుతుంది. శ్రీకర శుభకర ప్రణవ స్వరూపమైన శ్రీ లక్ష్మీ నరసింహవారి నిజరూప దర్శనం సకల పాపహరణం ఐశ్వర్యకరకం.